Hello friends, welcome back to our channel. భారతదేశం యూరోప్ యూనియన్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంలో భాగంగా మరో ముందడుగు పడింది. సెమీ కండక్టర్లపై అవగాహన ఒప్పందంపై భారత్ EU మధ్య కీలక ఎంఓయూ కుదిరింది. దీనిపై యూరోప్ అంతర్గత మార్కెట్ కమిషనర్ థియరీ బ్రిటన్, భారత ప్రభుత్వ రైల్వేలు, కమ్యూనికేషన్లు, ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ సంతకం చేశారు. ఈ ఒప్పందం EU భారతదేశం బలమైన సెమీకండక్టర్ సరఫరాకు ఆవిష్కరణపై కలిసి పనిచేయాలని నిర్ణయించాయి. సంబంధిత సెమీకండక్టర్ల పర్యావరణ వ్యవస్థలపై అనుభవాలు, ఉత్తమ పద్ధతులు ఇరు దేశాలు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోనున్నాయి. విశ్వవిద్యాలయాలు, పరిశోధన సంస్థలు, వ్యాపారాల మధ్య పరిశోధన, అభివృద్ధి, ఆవిష్కరణల్లో సహకారం కోసం రెండు దేశాలు కలిసి పనిచేయనున్నాయి. సెమీకండక్టర్స్ పరిశ్రమ కోసం నైపుణ్యాలు, ప్రతిభ, శ్రామిక శక్తి అభివృద్ధిని ప్రోత్సహించడం, వర్క్షాప్ల ఏర్పాటు, భాగస్వామ్యాలు, ప్రత్యక్ష పెట్టుబడులను ప్రోత్సహించడం ద్వారా సహకారాన్ని సులభతరం చేయాలని ఇరు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. పబ్లిక్ రాయితీలపై సమాచారాన్ని పంచుకోవడంతో సహా సెక్టార్లో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ని నిర్ధారించుకోవాలని నిర్ణయించాయి. సెప్టెంబర్ నెలలో న్యూఢిల్లీలో జరిగిన G20 నేతల శిఖరాగ్ర సదస్సు సందర్భంగా ప్రధాని Narendra Modi India Middle East Europe economic కారిడార్ను ప్రకటించారు. IMEC అనేది భారతదేశం నుంచి యూరప్కు ప్రణాళికబద్ధమైన కొత్త వాణిజ్య మార్గం. భారతదేశంతో పాటు ఈ బహుళ జాతి కారిడార్లో Saudi Arabia, United Arab Emirates, France, Germany, Italy, European Union, America ఉన్నాయి. IMEC వాణిజ్యం, మౌలిక సదుపాయాల నెట్వర్క్లను నిర్మించాలని ఢిల్లీ వేదికగా నిర్ణయించారు. ఆయా దేశాల మధ్య ఆర్థిక వృద్ధి, కనెక్టివిటీని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా తాజాగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఇందుకు సంబంధించి తన సోషల్ మీడియా ఖాతా ద్వారా వెల్లడించారు కేంద్ర మంత్రి. ఎకనామిక్ కారిడార్ అనేది రోడ్లు, ఓడరేవులు, రైల్వేల సమగ్ర నెట్వర్క్, వస్తువుల సరఫరా, ప్రజల రాకపోకలను సమర్థవంతంగా తక్కువ ఖర్చులతో సులభతరం చేయడానికి ముఖ్యమైన ఉత్పత్తి కేంద్రాలను కలుపుతుంది. ఇవి సాధారణంగా దేశాల మధ్య వాణిజ్యాన్ని ప్రోత్సహించడానికి, మౌలిక సదుపాయాలు, పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి సహాయపడతాయి. ఈ క్రమంలోనే ప్రపంచ దేశాలతో దౌత్య సంబంధాలను మెరుగుపరుచుకుంటూ పెద్దన్నగా మారేందుకు ప్రయత్నిస్తోంది భారత్. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.